హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే EPFO కనీస పెన్షన్ ఇక నెలకు తొమ్మిది వేలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ప్రభుత్వం ఇటీవలే యూనిఫైడ్ పెన్షన్ స్కీము తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. ఇక దీని ద్వారా ఉద్యోగులకు గ్యారంటీ పెన్షన్ లభించనుంది. ఈ క్రమంలోనే ప్రైవేటు ఉద్యోగుల పెన్షన్ పథకం ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ కింద నెలవారీ కనీస పెన్షన్ పెంచాలనే డిమాండ్లు పెరిగాయి. ఇక నెలకు తొమ్మిది వేల పెన్షన్ అందించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ మేరకు కేంద్రం వద్ద కీలక ప్రతిపాదన ఉన్నట్లు తెలుస్తుంది. ఇక కేంద్ర ప్రభుత్వం ఇటీవలే ఓ కీలక నిర్ణయం తీసుకుంది. ఉద్యోగులు గ్యారంటీ పెన్షన్ కల్పించేలా యూనిఫైడ్ పెన్షన్ స్కీము యూపీఎస్ తీసుకొచ్చింది. ఈ స్కీము ద్వారా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు గ్యారంటీ పెన్షన్ లభించనుంది. ఈ స్కీము ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వస్తుందని తెలిపింది. అయితే కేంద్ర ప్రభుత్వం యూపీఎస్ ప్రకటించిన క్రమంలో ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ పరిధిలోనే ప్రైవేటు సెక్టార్ ఉద్యోగుల నుంచి ఓ డిమాండ్ వస్తుంది. ఎంప్లాయీస్ పెన్షన్ స్కీము ఈపీఎస్ కింద కనీస పెన్షన్ పెంచాలని వారు కోరుతున్నారు. ఈ విషయంపై కేంద్ర ప్రభుత్వం వద్దకు కీలక ప్రతిపాదన వెళ్ళింది. ఇక ఇటీవలే కేంద్ర కార్మిక ఉపాధి కల్పన మంత్రిత్వ శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయకు చెన్నై EPFO పెన్షనర్ల సంక్షేమ సంఘం ఓ లేఖ రాసింది. ఎంప్లాయీస్ పెన్షన్ స్కీము ద్వారా అందించే కనీస పెన్షన్ను తొమ్మిది వేలకు పెంచాలని లేఖలో కోరింది. అలాగే డిఏ పెంపు చేపట్టాలని విజ్ఞప్తి చేసినట్లు ఈ మేరకు మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఈపీఎస్ పరిధిలో డెబ్బై ఐదు లక్షల మంది పెన్షనర్లు ఉన్నట్లు లేఖలో పేర్కొంది EPFO పెన్షనర్ల వెల్ఫేర్ అసోసియేషన్. కేంద్ర ప్రభుత్వం ఇటీవలే ప్రకటించిన యూనిఫైడ్ పెన్షన్ స్కీము ద్వారా ఇరవై మూడు లక్షల మందికి లబ్ధి చేకూరనుంది. అయితే ఈపీఎస్ పంతొమ్మిది వందల తొంభై ఐదు పరిధిలోనే పెన్షనర్లను కేంద్రం విస్మరిస్తుందని పెన్షనర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక కనీస పెన్షన్ పెంపు విషయాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వద్దకు తీసుకెళ్లాలని చెన్నై పెన్షనర్ల సంఘం భావిస్తున్నట్లు సమాచారం. ఇక గత జులై నెలలో ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షనర్ల బాడీ నేషనల్ అగిటేషన్ కమిటీ ఢిల్లీలో నిరసనలు చేపట్టింది. కనీస పెన్షన్ను ఏడు వేల ఐదు వందలకు పెంచాలని డిమాండ్ చేసింది. అలాగే ఈ కమిటీ మహారాష్ట్ర కేంద్రంగా పనిచేస్తుంది. ఈ కమిటీలో డెబ్బై ఎనిమిది లక్షల మంది రిటైర్డ్ పెన్షనర్లు, ఏడు పాయింట్ ఐదు కోట్ల మంది ఇండస్ట్రియల్ సెక్టార్ ఉద్యోగులు ఉన్నారు. ఇక సెప్టెంబర్ రెండు వేల పద్నాలుగులో కనీస పెన్షన్ను వెయ్యి రూపాయలు చేస్తూ ఎంప్లాయీస్ పెన్షన్ స్కీము పంతొమ్మిది వందల తొంభై ఐదులో సవరణలు చేసింది కేంద్రం. ఇక అప్పటి నుంచి మార్చలేదు. అయితే కనీస పెన్షన్ను రెండు వేలు పెంచాలని కోరుతూ ఆర్థిక శాఖకు కార్మిక శాఖ గత ఏడాది ప్రతిపాదనలు పంపించింది. అయితే ఈ ప్రతిపాదనలకు ఆర్థిక శాఖ ఆమోదం తెలపలేదు. ప్రస్తుతం ఈపీఎస్ స్కీము ద్వారా కనీస పెన్షన్ను అందించేందుకు అరవై నెలల బేసిక్ శాలరీతో సర్వీసు పీరియడ్ను గుణించి దానిని డెబ్బైతో భాగిస్తారు.